నేను వచ్చేసి ఎన్జిఓలు తీసుకెళ్తుంటే ఎన్జిఓలో వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడున్నారని చెప్పి అడుగుతుంది. ఎందుకంటే వర్మ ఫోన్ చేస్తాడు. వర్మ ఫోన్ చేసి ఇప్పుడు ఎన్జిఓ వాళ్ళు తీసుకెళ్తున్నారు చిన్నీని అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడం పెద్ద విషయం కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్నీని తీసేసుకోవడం పెద్ద విషయం కాదు అని చెప్పి బెదిరిస్తాడు కదా. సో అందుకని చెప్పి భయపడుతూ ఎన్జిఓ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎక్కడున్నారని చెప్పి ఫోన్ చేస్తే ఇప్పుడే వెళ్ళబోతున్నాము, మిడిల్లో ఉన్నాము, ఇంకా మా ఆఫీస్కి వెళ్ళబోతున్నాము అని చెప్పి అంటే మీరు ఎక్కడే ఉన్నా నేను చిన్నితో మాట్లాడాలి అనేటప్పటికి అప్పుడు చెప్తారనమాట వాళ్ళు చిన్నికి, మీ టీచర్ వస్తుంది ఇటు మాట్లాడాలంటే అనేటప్పటికి ఇంకా వెయిట్ చేస్తారు.
నేను వస్తున్నాను.
అప్పుడు వస్తుంది కావ్య వస్తుంది. కావ్య వచ్చినప్పుడు ఇంకా దిగి మాట్లాడుతుంటారు అనమాట. ఏంటమ్మా నువ్వు నమ్ముతున్నావా నాన్న హత్య చేశాడంటే, అసలు నాన్న హత్య చేయలేదు, నిన్నెట్లా ఇరికిచ్చారో నాన్న కూడా అంతే ఇరికిచ్చారని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటే అప్పుడే హాఫ్ టికెట్ వాళ్ళ నానమ్మ వస్తారనమాట. వాళ్ళ నానమ్మ వచ్చేటప్పుడు గట్టి పట్టుకొని ఏడుస్తుంటుంది చిన్ని. ఏడుస్తుంటే అప్పుడే ఇంకా వాళ్ళ నానమ్మ వచ్చేటప్పటికి అనుకుంటుంది కావ్య, అయితే వాళ్ళ నానమ్మతో పంపించవచ్చు కదా, నేనైతే బయటపడలేను తల్లిని అని ఎన్జిఓ వాళ్ళని అడుగుతుంది అనమాట. అంటే వాళ్ళ నానమ్మ ఈమె వీళ్ళతో వెళ్ళొచ్చు కదా చిన్ని అని చెప్పి అంటే వెళ్ళొచ్చండి అని చెప్పి ఇంకా కార్లో ఫైల్ ఉంటే ఆ ఫైల్ తీసుకొచ్చి సైన్ పెట్టమని చెప్పి పంపిస్తారనమాట. ఇంకా చిన్నిని వచ్చేసి వాళ్ళ నానమ్మతో పంపిస్తుంది కావ్య. వచ్చేసి ఇంక ఇంటికి వెళ్తుంది. నెక్స్ట్ డే వచ్చి ఇంకా స్కూటీ తీసుకుని ఒకసారి చిన్ని దగ్గరికి వెళ్దామని చెప్పి వచ్చేటప్పటికి స్కూటీ మీద ఒకటి గిఫ్ట్ లాంటిది ఉంటుంది అనమాట. A small gift for you అని చెప్పి రాసి ఉంటుంది. ఎవరు ఇది పంపించింది, దేవాని అయ్యి ఉంటాడు, ఈ వర్మకి ఏం పనిలేదు అనుకుని తిట్టుకుంటూ ఉంటుంది. తిట్టుకుంటూ అసలు ఏముందా అని చెప్పి ఇంకా బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేటప్పుడు ఇంకా స్టన్ అయిపోయి పక్కన ఇసిరేస్తుంది అనమాట. యాక్చువల్గా ఆ బాక్స్లో వచ్చేసి చిటికిన వేలు ఉంటుంది. చిటికిన వేలు ఉండేటప్పటికి ఇంకా భయపడిపోతూ వణికిపోతూ ఉంటుంది. అంటే తనకు అర్థమవుతుంది చిన్ని ఇది అయి ఉంటుందేమోనని అర్థమయ్యి, అంటే తీసుకెళ్ళాడా అసలు ఎట్లా తెలిసింది, అడ్రస్ తెలియదే, అంటే ఏమన్నా అడ్రస్ తెలియదు కదా, ఎట్లా తెలుసుకున్నాడు అయినా అని చెప్పి ఆలోచిస్తూ భయపడిపోతుంటుంది. భయపడిపోతుంటే అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అయ్యేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతుంది. ఎవరో వర్మనే ఫోన్ చేసేది. స్టన్ అయిపోయి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అంటే ఏంటి అందిందా నేను పంపించిన గిఫ్ట్ అంటాడు. అంటే ఏం మాట్లాడదు, అందే ఉంటుందిలే, ఎందుకంటే నీ వాయిస్లో ఉన్న షేకింగ్ వణుకు చూస్తుంటే నాకు అర్థమవుతుంది అందిందని చెప్పి అంటాడు. అని చూసావుగా ఇప్పుడు చిటికిన వేలు వచ్చింది, ఆ చిటికిన వేలు బొటన వేలు దాకా తెచ్చుకోకు, నువ్వు నేను చెప్పిన మాట వినాలి, నీకు 2 days time ఇచ్చాను, 2 daysలో నువ్వు చెప్పిన మాట వినకపోతే అసలు ఇంకా చిన్ని నామరూపాలు లేకుండా పోతుంది అని చెప్పి బెదిరిస్తుంటాడు. బెదిరిస్తుంటే ఇంకా వణుకుతూ ఉంటుంది అనమాట, అసలు ఏం జరుగుతుందని, ఎక్కడుంది చిన్ని, ఎక్కడుంది చిన్ని, ఎక్కడుంది అంటే రెస్పాండ్ అవ్వడు. భయపడిపోతూ అడుగుతూ ఉంటుంది అనమాట, చిన్ని ఎక్కడ చిన్ని ఎక్కడ అంటే అసలు ఏమీ రెస్పాండ్ అవ్వకుండా తనేమో చెప్పుకుంటూ పోతాడు. ఇప్పుడు నేను చెప్పిందే నువ్వు చేయాలి, నీకు వేరే ఆప్షన్ లేదు, నీకెవరు దిక్కు లేదు, నేను చెప్పింది నువ్వు వింటేనే చిన్ని బతుకుతుంది, లేకపోతే మీ చిన్ని ఉండదు, నువ్వు తెలుసు కదా నా గురించి నీకు, నా భార్య విషయంలోనే ఏం చేశానో చూసావుగా, నిన్ను ఇరికిచ్చేసాను, ఆల్రెడీ నువ్వు జైలు అనుభవించి వచ్చావు, జైలు జీవితం, ఇప్పుడు మీ ఆయన జైల్లో ఉన్నాడు అని చెప్పి అట్లా బెదిరిస్తూ ఉంటే.